క్యాస్టిజం వల్ల ఎఫెక్ట్ అయ్యి వాళ్ళు కన్వ ఇంకా తెలుసుగా బలహీనతలను ఎలా వాడుకుంటారు వీళ్ళు.
<coughs>
బలహీనతలను వాడుకుని ఆహ్, కొంచెం కన్వర్ట్ చేశారు.
నాన్న
అయితే రీసెంట్ టైమ్స్‌లో అంటే ఇంక నాకు ఇంట్లో మేము పూజలు అవి నేను అక్క పూజలు చేసుకుంటాము.
నాన్న
బావగారు వాళ్ళు హిందూ ఫ్యామిలీయే. ఆహ్, బావ అక్కని హిందూ ఫ్యామిలీలోనే ఇచ్చారు నాన్నగారు. కానీ <smacks lips> ఆహ్, దురదృష్టవశాత్తు బావగారు చనిపోయారు యాక్సిడెంట్‌లో.
అయ్యో భగవంతుడా.
హ్మ్. ఆ! కా షిరిడీ వెళ్తూ కార్ యాక్సిడెంట్‌లో చనిపోయారు. ఆయన ఎవ్రీ ఇయర్ షిరిడీ వెళ్తారు. కార్ యాక్సిడెంట్‌లో చనిపోయారు.
అక్క పిల్లలు?
ఒక పాపుంది గురువుగారు. బావగారు డాక్టరు. ఆయన చనిపోయాక తను చదివి డాక్టరయింది. <chuckles>
అక్కకి జై, అక్కకి జై.
పాప <chuckles> తను ఆయన ఆశయాల కోసం తను చదివి డాక్టరయింది. పాపను గూడా బి మెడిసిన్ ఫస్ట్ ఇయర్‌లో జాయిన్ చేసింది. పాప కూచిపూడి డాన్సరు. హిందూ ధర్మాన్ని పూర్తిగా ఫాలో అవుతది.
దన్నం, వెరీ హ్యాపీ.
<chuckles> నా దరిద్రం ఏంటంటే, అంటే నా రాతలో ఎలా రాసిపెట్టుందో ప పాప అంటే పూర్వజన్మ పాప కర్మమేమో నన్నొక క్రిస్టియన్ ఫ్యామిలీలో ఇచ్చారు.
హై, అదేంట్రా అదేంటి?
<chuckles> నాన్నగారు క్రిస్టియన్ గదా!
అయితే మరి అక్క విషయంలో న్యాయం చేసి నీకు అన్యాయం ఏంటి?
<chuckles> ఆయన అక్క విషయంలో అన్యాయం చేశాను. నా విషయంలో న్యాయం చేశానని ఫీలయ్యారు. తర్వాత తెలుసుకున్నారులే నా విషయంలోనే అన్యాయం చేశానని.
భగవంతుడా,
హ్మ్. కానీ పదకొండేళ్ళు నరకం చూపిచ్చారు గురువుగారు. పేరుకే క్రిస్టియన్స్ కానీ నరకం.
అసలు క్రైస్తవం అంటేనే నరకం కదరా.
క్రైస్తవం ఇంక వాళ్ళ అమ్మ లేస్తే బైబిలు ఇంకా నా పెళ్ళైన పదో రోజే బావగారు యాక్సిడెంట్‌లో చనిపోయారు. బావగారు చనిపోయిన వారానికే వాళ్ళమ్మ బైబిల్ పట్టుకొనొచ్చి, ఇదిగో ఏడిస్తే ఏడ్చావు గాని, కట్నము పదిహేను లక్షలే ఇచ్చారని మా వాళ్ళందరూ అంటున్నారు. ఫర్నిచర్ గ్రాండ్‌గివ్వండి అని జెప్పింది. బావగారు చనిపోయిన వారానికొచ్చి. <chuckles> అన్ అంత గొప్ప
ఏం వినలేకపోతున్నావు నాన్న, నాకు వినడానికి ఎంత బాధగా ఉంది, అనుభవించిన దానివి నీకు ఎలా ఉంటుంది
ఆ! ఇంకా చాలా దారుణాలున్నాయి గురువుగారు. వాళ్ళ క్రిస్టియానిటీ ఏమో గాని, వాళ్ళ మేనమామలు అందరూ క్రిస్టియన్స్. ఫ్యామిలీ మొత్తం క్రిస్టియన్సే.
నాన్న? ఆ పదం నాన్న నాన్న కిరణ్, ఆ పదం వాడకు.
ప్యూర్ క్రిస్టియన్స్. ఆ!
సే ఫిఫ్టీ ఫిఫ్టీస్
<laughs> గొర్రెలు. గొర్రెలని జెప్పాలి.
సే ఆర్ గొర్రెలు. Don't use Christians, there is no Christians in India.
గొర్రెలు. ఇవి ఆ! వీళ్ళు గొర్రెలు గూడా కాదు గురువుగారు.
Sorry, గొర్రెలు హట్ అవుతాయి కదా,
వీళ్ళు ఆ! సాధు జంతువులతో పోల్చకూడదు వీళ్ళని.
సారీ సారీ నేను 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 బైబిల్ భాషలో చెప్తాను, చెప్పనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వారు గొర్రెల వలె కనపడుతూ వాస్తవమునకు వారు తోడేలై ఉన్నారు.
<chuckles> అది ఎగ్జాక్ట్‌లీ. <chuckles> ఎందుకంటే గొర్రెలను అవమానించకూడదు. అవి చాలా సాత్వికమైన భోజనం తింటాయి.
తప్పు కదా, పాపం పాపం.
<chuckles>
అవి ఎవరికి హాని చేయవు కదా నాన్న.
ఎవరిని చెయ్యవు.
ప్రపంచాన్ని నాశనం చేయడానికి పుట్టింది క్రైస్తవం, కానీ వాళ్ళని గొర్రెలతో పోలుస్తారు.
చెప్తున్నాను గదా! హ్మ్.
వాస్తవానికి గొర్రెలు ఎవరికి హాని చేసినాయి?
చెయ్యవు. చెయ్యవు.
గొర్రెలు చివరికి మటన్ అయిపోయి ఎవడి కడుపు నింపుతాయి తప్ప, క్రైస్తవులు అంటేనే పొట్ట కొట్టేవాళ్ళు.
అది ఇక మీ ఇక మీదట వీళ్ళని సంబోధించేటప్పుడు గూడా తోడేళ్ళనే సంబోధించండి గురువుగారు.
ఇంకా నువ్వు చెప్పావు కదా, ఇంకా no talk, no more, no more గొర్రెలు.
గొర్రెలనకండి. <chuckles> గొర్రెలనకండి.
నేను యాక్చువల్గా సెక్యులర్ కుక్కలు అన్నప్పుడు కుక్కలు ఒకవేళ వాటికి భాష వస్తే నా మీద కేసు వేస్తాయని చెప్తూ ఉంటాను. మొన్న కూడా నిన్న కూడా అన్నాను, నిన్న కూడా లెక్చర్లో విశాఖపట్నంలో.
<chuckles>
So I don't want to hurt any more గొర్రెల్స్.
ఆ!
ఎందుకంటే గొర్రెలు కూడా కేసే, ఎందుకంటే గొర్రెలు కూడా నా మీద కేసేస్తాయి.
హ్మ్. గొర్రెలను అవమానించకండి. <chuckles> <chuckles> అయితే మీకు చాలా విషయాలు చెప్పాలి గురువుగారు. అంటే నేను ఫేస్ చేసిన కొన్ని ఇన్సిడెంట్స్ చెప్తాను. అంటే మీకు టైముందో లేదో తెలీదు.
అమ్మ టైం కాదు, ఇప్పుడు మూడు అవుతుంది.
మీరు పాపం బిజీగుంటారు. ఆ!
నేను ఇప్పుడు స్వామికి హారతి ఇస్తే కానీ తినలేను, ఆదిత్యోదయం చదవాలి, చాలా నీరసం ఉంది.
ఆహా!
నేను రోజుకి ఒకసారే కదా ప్రసాదం, డే అయిపోయింది.
అవునవునవును.
ఏ స్వామికి నివేదన పెట్టి కొంచెం నీరసం వచ్చి కూర్చున్నాను.
హ్మ్.
అమ్మ నేను సాయంత్రం మాట్లాడినా ప్లీజ్.
ఆహా! ఆ! సరే, సరే గురువుగారు.
అమ్మ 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 అమ్మ
తండ్రి లాంటి వారు. నాకు నవరాత్రుల్లో అమ్మవారు మీ పరిచయం కలిగించింది. అది నాకు అమ్మ అదృష్టం. <chuckles>
నాన్న నాన్న నా నెంబర్ ఎలా వచ్చిందిరా?
మీరు యూట్యూబ్‌లో ఇచ్చారు కదా!
మరి నవరాత్రి అంటున్నావేంటి? ఇప్పుడు మే ఏప్రిల్ వస్తే అప్పుడు ఇచ్చానా?
ఆహాహా! ఇప్పుడు వసంత నవరాత్రులు జరుగుతాయి గదా!
ఇప్పుడు బతికిచ్చావు. Okay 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 okay.
ఆహా!
ఆహా, వెరీ గుడ్ వెరీ గుడ్.
వసంత నవరాత్రులు నేను నాలుగు నవరాత్రులు చేసుకుంటాను.
అమ్మో అమ్మో నాన్న, అయితే నువ్వు అర్జెంటుగా నువ్వు చాలా గుడ్ న్యూస్ చెప్పు.
ఆ!
అమ్మో ఈ రోజుల్లో రెండు నవరాత్రులే గొప్ప, నాలుగు నవరాత్రులు నాన్న, అయితే you are really great. అయితే నువ్వు
నాలుగు నవరాత్రులు అమ్మవారి ప్రతిరోజు లలితా సహస్రం, ఖడ్గమాల అన్నీ కంప్లీట్ చేసుకుంటాను.
అమ్మో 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 ఎలా నాన్న ఇదంతా ఎలా ఏమిటి వేదవ ప్రశ్న, ఇది పూర్వపుణ్యం. హే నాన్న, నువ్వు బురదలో బురద మధ్యలో పుట్టిన కమలానవి, నో డౌటు.
<chuckles> హ్మ్.
ఒక మాట చెప్తాను, నువ్వు సింహాచల శాస్త్రి గారి పేరు విన్నావా?
హ్మ్. హ్మ్. ఆహా! వినలేదు గురువుగారు.
నువ్వు అర్జెంటుగా ఫోన్ పెట్టి సింహాచల శాస్త్రిని కొట్టు.
ఆ! ఆ! ఆ!
యాక్చువల్గా ఈ నవరాత్రుల విషయం ఆయన దగ్గరే నేను బాగా విన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నవరాత్రులు అంటే ఏమిటి, మామూలుగా మన శరన్నవరాత్రుల విషయంలో దాన్ని చాలా బాగా పోల్చి, అంటే వాళ్ళ ఇంట్లో కూడా ఆయన చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ నాలుగు నవరాత్రులు చేస్తున్నావు అంటే నీకు ఆయన కూడా దండం పెడతారు. అంటే అంత ఆ విషయంలో ఆయన చాలా గొప్ప ఆయన. ఆయన
అంటే, అంటే నేనంత వైదిక ధర్మంలో చేసుకోలేను గురువుగారు. ఎందుకంటే నాకు రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
నాన్న అయిన అయినప్పుడు నాన్న నాన్న ఇదిగో మా అమ్మ మా అమ్మ చిన్నప్పుడు ఒక కథ చెప్పేది.
కాకపోతే మనస్ఫూర్తిగా చేస్తా. హ్మ్. హ్మ్.
ఏమిటంటే ఒక చాకలావిడికి నలుగురు కోడళ్ళంట.
హ్మ్.
ఆ కథ పేరు పోలి స్వర్గానికి వెళ్ళుట.
ఆహాహా!
న- నలుగురు కోడళ్ళు అయితే ఈ ఆఖరి కోడలు తక్కువ కట్నం తెచ్చిందని ఆవిడ ఈ ఆఖరి కోడలను దూరం పెట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ముగ్గురు కోడళ్ళతో వ్రతం చేసింది.
హ్మ్.
పాపం ఈ అమ్మాయి కూడా వ్రతం చేయాలని ఉంది కానీ చేసే పరిస్థితి లేక ఆ కవ్వం వెన్న చిలికిన కవ్వానికి అంటుకున్న కొంచెం వెన్న, గాలికి ఎగిరిన దూది, అలా అలా పగిలిపోయిన ఒక దీపం, వాటితోనే అలా వ్రతం చేసింది.
హ్మ్. ఆహా! హ్మ్. ఆ!
చేస్తే ఆఖరి రోజు ఈ అమ్మాయి పేరు పోలి.
ఆ! ఆ!
ఆఖరి రోజు స్వర్గం నుంచి విమానం వస్తుంది. వీళ్ళందరూ ఆహా ఆహా అని ఎగురుతారు. You are not qualified అని సినిమాల్లో తుపాకీ మడమతో కొట్టినట్టు వాళ్ళని కొట్టేసి, ఈ అమ్మాయే క్వాలిఫైడ్, ఏమీ లేకపోయినా నిండు హృదయంతో చేసింది అని ఆ కథ పేరు పోలి స్వర్గానికి వెళ్ళుట.
ఆ! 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 ఓహ్!
మా అమ్మ లేదు కానీ ఇవన్నీ గొప్ప మెమరీసు.
ఆ!
అమ్మ నేను స్వామికి హారతి ఇచ్చేస్తాను, చాలా అయిపోతుంది ఇప్పుడు.
అవును. మీరు భోజనం లేట్ అవ్వకుండా తినండి గురువుగారు. సాయంత్రం మాట్లాడదాం.
కానీ నాలుగు నేను ఇంకా హారతి ఇచ్చి రావాలి, ఆదిత్యం ఉంది పెట్టేస్తాను అమ్మ. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ హరే కృష్ణ.
ఆ! సరే, సరే గురువుగారు.